ఓం గణేష్ శారదా గురుభ్యో నమః. లోకంలో ఇదేంటంటేనండి, శత్రుశేషం ఉండకూడదు అంటుంటారు. అంటుంటే మనవాళ్ళు అనుకుంటారంటే శత్రుశేషం అంటే ఏం లేదండి. ఇప్పుడు పూర్వం రాజులు యుద్ధాలు చేసేటప్పుడు వాళ్ళని కనుక చంపకుండా ఏదన్నా ఒకళ్ళిద్దరిని వదిలేసి అయినా సరే వాళ్ళు మళ్ళీ అరణ్యాలకు వెళ్ళి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అక్కడ మళ్ళీ కొంత ఆటవికంలో కొంత సైన్యాన్ని పోగు చేసి అవకాశం చూసుకొని ఏమరపాటుగా ఉన్నప్పుడు మళ్ళీ ఈ రాజు మీదకి తిరుగుబాటు చేసి ఆ రాజ్యాన్ని ఆక్రమించిన ప్రయత్నం చేసేవాళ్ళు. అలా జరిగినవి కూడా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే యుద్ధం చేసేటప్పుడు పూర్తిగా శత్రువులు అందరినీ కూడా సంహరించాలి కానీ వదిలిపెట్టకూడదు అని చెప్పి మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తుంటారు. అయితే ఇక్కడ వీటితో పాటు ఇంకొక రెండు కూడా శ్లోకంలో పెద్దవాళ్ళు సూక్తి చెప్పారండి. ఏంటంటే రుణశేష అగ్నిశేషశ్చ, ఇంకో రెండు దానికి కలపాలటండి. రుణశేషో అగ్నిశేషశ్చ శేషశ్చ శత్రుశేష తదైవచ పునః పునః ప్రవర్ధంతే తస్మాత్ శేషం నరక్షయేత్. అవి పునః పునః ప్రవర్ధంతే, అవి అలా పెరుగుతుంటే ఏంటంటే వదిలేస్తే ఊరుకో అంతటితో. దాంట్లో మొట్టమొదటి చెప్పింది రుణశేషం, అప్పు. అప్పు ఎప్పుడైనా సరే అప్పు మనం ఏదో రకంగా కష్టపడి సంపాదించుకొని పూర్తిగా తీర్చాలే కానీ, ఏమండి ఇదిగోనండి ఏదో ఈ 100 రూపాయలకి 80 రూపాయలు తీర్చాను 20 ఇచ్చానంటే అది మళ్ళీ వడ్డీతో పెరిగి మన ఇబ్బంది పెడుతుంది, మన బాధ పెట్టే పరిస్థితి వస్తుందండి. అందువలన ఏంటి, అప్పు తీర్చేటప్పుడు రుణశేషం పూర్తిగా తీర్చాలి. ఏమండి, ఇది ఒకటండి. ఇంకా రెండోది ఏంటంటే అగ్నిశేషం అండి. అగ్నిశేషం అంటే ఏంటనమాట అండి, ఇది నిప్పు ఇదంటే ఏదో అగ్ని ప్రమాదం జరిగింది, నీళ్ళతో అల్లల్లో చివరి ఏదో కొద్దిగా ఉంటే అశ్రద్ధ చేయకూడదండి. మన యువతలకు వచ్చేటికి అది మళ్ళీ ఏమవుతుంది, రాజుకొని పెరిగి పెరిగి మళ్ళీ మరో అగ్ని ప్రమాదం జరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు చాలామంది చూడండి, సిగరెట్లు కాల్చేసి అక్కడ పాడేస్తే ఎండాకాలంలో చాలా కొంతమంది అయితే ఏంటంటే కాలుతో దాన్ని నలిపేసి ఆ చివరున్న కొన ఆ అగ్నిశేషాన్ని ఆర్పేస్తారండి. అలా ఆర్పకుండా కనుక ఉన్నట్లయితే ఒక చిన్న సిగరెట్ బయట పడేస్తే దానివల్ల అగ్ని ప్రమాదాలు జరిగినవి. దీపం సరిగ్గా కనుక పెట్టాల్సిన స్థానంలో ఇంట్లో పెట్టకపోతే రాత్రి ఏమరపాటుగా ఉంటే దానివలన అగ్ని ప్రమాదాలు జరిగినవి ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే అగ్నిని ఆర్పేటప్పుడు కూడా మనం ఏం చేయాలంటే పూర్తిగా ఆర్పాలి. అప్పు తీర్చేటప్పుడు పూర్తిగా తీర్చాలి. అదేవిధంగా శత్రువులతో అంటే ఇప్పుడు ఇది లేదులేండి, ఇప్పుడు శత్రువులే ఉంది.